Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ లోతైన విషయాలను మాకు బోధిస్తూ మా జీవితంలో ఎలా నడవాలో తండ్రినైనా మీరు మాకు చూపిస్తున్న మార్గదర్శకాలకై నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరి ఈ దినం కూడా నైనా నీ వాక్యాన్ని ధ్యానించటానికి అయా సిద్ధపాటు అవుతూ మీ సహాయాన్ని కోరుతున్నాం. సహాయం చేయండి. మీ ఆత్మ సహాయం మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం ఇరవై ఏడవ అధ్యాయం నాలుగు నుండి ఆరు వచనములు. క్రోధము క్రూరమైనది, కోపము వరదవలే పొర్లునది. రోషం ఎదుట ఎవడు నిలవగలడు? లోలోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు. మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మన జీవితంలో మనం ఎదుర్కొనే కొన్ని ముఖ్యమైన సవాళ్ళ గురించి, వాటిని ఎలా జయించాలో దేవుని వాక్యం ద్వారా ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా కోపం యొక్క ప్రమాదం గురించి, బహిరంగంగా హెచ్చరించడం యొక్క ప్రాముఖ్యత గురించి, మరియు నిజమైన స్నేహాన్ని ఎలా గుర్తించాలో బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ఈ వాక్యాలు మన జీవితాలను మరింత వివేకవంతంగా జీవించటానికి సహాయపడతాయి. రండి చదువుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం నాలుగో వచనం. క్రోధము క్రూరమైనది, కోపము వరదవల్లే పొర్లునది, రోషమెదుట ఎవడు నిలబడగలడు? ఈ వచనం కోపం యొక్క భయంకరమైన స్వభావాన్ని తెలియజేస్తూ ఉంటుంది. అది క్రూరమైనది, అది వరద వల్లే పొర్లునది అని చెప్తుంటున్నాడు. అంటే అది వచ్చినప్పుడు మన నియంత్రణలో ఉండదన్నమాట. ఒక వరద తన దారిలో ఉన్న ప్రతి దాన్ని నాశనం చేసినట్లుగానే కోపం కూడా మన సంబంధాలను, మన మనశ్శాంతిని, మన ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది. రోషం ఎదుట ఎవడు నిలబడడు అని బైబిల్ అడుగుతుంది. అంటే కోపంతో ఉన్న వ్యక్తి ముందు నిలబడడం చాలా కష్టం. ఇదే విషయాన్ని సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిది వచనంలో చూడవచ్చు. అతి కోపిష్ఠుడు దండన భరించును. అంటే కోపం మనిషికి నష్టాన్ని మాత్రమే తీసుకొస్తుంది. అలాగే కయ్యని కోపం ఎంత భయంకరమైనదో ఆదికాండంలో చూశాం. కోపం చివరికి తన తమ్ముణ్ణి చంపేంత దారుణానికి దారి తీసింది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో యేసయ్య తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు తీర్పులోనుగని చెప్పారు. యేసయ్య కోపాన్ని ఎంత తీవ్రంగా తీసుకున్నారో ఈ మాటల ద్వారా తెలుస్తుంది. పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనంలో కోపాన్ని శరీర క్రియలో ఒకటిగా వర్ణించాడు. వీటిని విడిచిపెట్టాలని చెప్పాడు. యేసయ్యను నమ్మిన మనం కోపాన్ని జయించడానికి ప్రార్థించాలి. కోపం అనేది మన జీవితాన్ని నాశనం చేసే ఒక శక్తి. అది వచ్చినప్పుడు వెంటనే మాట్లాడకుండా మౌనంగా ఉండి దేవుని సహాయం అడగాలి. కోపం బదులు శాంతిని, ప్రేమను కోరుకోవాలి. ఇప్పుడు ఐదు ఆరు వచనాలను కలిపి చదువుకుందాం. లోలోపల ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు. మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును.
ఈ వచనాలు నిజమైన స్నేహాన్ని ఎలా గుర్తించాలో నేర్పుతూ ఉన్నాయి. ఈ వచనాలు చాలా బలమైన సత్యాలను వెల్లడి చేస్తూ ఉన్నాయి. లోపల ప్రేమ ఉండి బయటకు గద్దించకపోతే అది నిజమైన ప్రేమ కాదు. నిజమైన స్నేహితుడు మనకు మంచి జరగాలని కోరుకుంటాడు. అందుకే మనల్ని తప్పు చేసినప్పుడు బహిరంగంగా అయినా పరోక్షంగా అయినా గద్దిస్తాడు. అతని మాటలు గాయపరచవచ్చు, కానీ ఆ గాయం మనం మేలు కోరేది. అయితే పగవాడు మాత్రం మనల్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో లెక్కలేని ముద్దులు పెడతాడు. అంటే మనల్ని పొగుడుతాడు, కానీ లోపల మన పట్ల ద్వేషాన్ని దాచుకుంటాడు. దావీదు యోనాతానుల స్నేహాన్ని గుర్తు తెచ్చుకోండి. యోనాతాను తన తండ్రి అయిన సౌలుకు దావీదు పట్ల ఉన్న ద్వేషం గురించి చెప్పాడు. అది దావీదుకు మేలు చేసింది. నిజమైన స్నేహితులు ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ ఆరో వచనంలో దేవుడు మనల్ని ప్రేమించినందువల్ల మనల్ని శిక్షిస్తాడని చెప్పబడింది. ప్రభు తాను ప్రేమించి వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. ఇది సరిగ్గా సామెతలో చెప్పినట్టుగానే ఉంది. దేవుడు మనకు మంచి జరగాలని కోరి మనల్ని గద్దిస్తాడు. పౌలు గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో పేతురును బహిరంగ గద్దించాడు. అది పేతురుకు మేలు కోరి మాత్రమే. యేసుని వెంబడిస్తున్న మనకు నిజమైన స్నేహితులు ఉండడం ఎంత అవసరమో ఈ వాక్యాలు తెలుస్తున్నాయి. మనల్ని తప్పు చేసినప్పుడు ప్రేమతో గద్దించే వారిని మన జీవితంలో ఉంచుకోవాలి. అలాగే మన స్నేహితులు తప్పు చేసినప్పుడు వారిని ప్రేమతో గద్దించే ధైర్యం కూడా మనకు ఉండాలి. పగవారి మధురమైన మాటలు మోసపోకుండా వారిని జాగ్రత్తగా ఉండాలి మనం. కాబట్టి నిజమైన స్నేహితుడు అంటే నాకు తెలిసి భూమి మీద ఎవరు కనిపించటం లేదు. మన నిజ స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. దేవుడు అంటాడు అబ్రహాముని నా స్నేహితుడు అంటాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా శిష్యులతో అంటాడు, ఇక మీదటి నుంచి మిమ్మల్ని శిష్యులు కాకుండా స్నేహితులను పిలుస్తాను అంటాడు. ఎందుకంటే ఏ రహస్యము కూడా స్నేహితుల మధ్య దాగి ఉండదు కదా. అంటే నిజమైన స్నేహితుడు విడవక ప్రేమిస్తాడు, దుర్దశలో అతడు ఒక సహోదరుడుగా ఉంటాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నిత్యము మనల్ని ప్రేమిస్తూ మన కొరకు ప్రాణం పెట్టేటటువంటి మరి ఎవరైనా ఉన్నారు అంటే, ఆల్రెడీ మనకు పాపం నిమిత్తమే ప్రాణం పెట్టాడు యేసుక్రీస్తు ప్రభు. ఈ భూమి మీదకి వచ్చింది ఆయన మన నిమిత్తమే, మన పాపల నిమిత్తమే ప్రాణం పెట్టడానికే వచ్చాడు. కాబట్టి ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క గొప్ప త్యాగాన్ని మనం అర్థం చేసుకుని అటు రీతిగా నిజమైన స్నేహితునిగా ఆయనను స్వీకరించి మనం జీవిస్తే నిజంగా మన జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. చివరిగా ఈరోజు మనం నేర్చుకునే వాక్యాలు మన జీవితాన్ని వివేకముతో పవిత్రంగా జీవించటానికి సహాయపడతాయి. కోపాన్ని జయించటానికి, నిజమైన స్నేహాన్ని గుర్తించడానికి, ప్రేమతో ఒకరినొకరు గద్దించుకోవడానికి దేవుని సహాయాన్ని అడుగుదాం. దేవుడు అట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నీ విలువైన వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ప్రభువా, కోపం అనే భయంకరమైన స్వభావం నుండి మమ్మల్ని విడిపించండి. మా హృదయాలను శాంతముతో ప్రేమతో నింపండి. మాకు నిజమైన స్నేహితులను ఇవ్వండి. మమ్మల్ని ప్రేమతో గద్దించేవారిని, మాకు మంచి కోరేవారిని మా జీవితాల్లో ఉంచండి. అలాగే మా స్నేహితులను ప్రేమతో గద్దించే ధైర్యం మాకు దయచేయండి. నీ కృప మాకు దయచేయమని అడుగుచున్నాం. విత్తబడిన ఈ వాక్యము మా జీవితాలను నూరంతలుగా ఫలించుటకు కృప దయచేయండి. ఎవరు నిజమైన స్నేహితులు, ఎవరు కారో తెలుసుకునే జ్ఞానాన్ని మాకు దయచేసి అయా తండ్రి ముందుకు నడిపించి అడుగుతాం. ఎందుకంటే దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపుతుందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దుష్ట సాంగత్యం కాకుండా మా మేలు కోరే స్నేహితులను తండ్రి మేము పొందుకుంటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. జ్ఞానం వివేకాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాం. ఈ విన్నపములన్నీ మా ప్రభు రక్షణ యేసు క్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.